మేము చూపించాం.
Good morning Raje, ఏం చేస్తున్నావు?
Good morning బావా. చపాతీలు పిండి కలుపు.
అదే పొద్దున్న 6 గంటలకు ఆకలిందే నీకు?
నాకు కాదులే, పిండి కలిపి పక్కన పెడితే మనం చపాతీలు చేసుకునేటప్పుడు మెత్తగా వస్తాయి.
ఆహా, అందుకనే.
పిండి నానబెట్టేసి అంట్లోనే కొట్టుకున్నాం.
ఏం చేసావు మరి?
కలుపేసి కొంచెం వాటర్ పోసిన.
సుహాసిని
నిద్రపోతుంది లేప మాకు.
నిద్రపోతుందా? నిద్రపోని. చపాతీలు చేస్తున్నావా?
అవును,
అంటే చేపలు తర్వాత చూసుకో, ఇప్పుడు ఎందుకు అంట్లు తోముకునేది, బట్టలు ఉతుకునే ఆ పనులు ఉంటాయి కదా.
పిండి నానబెట్టొద్దా?
అంటే కలిపి నానబెట్టి పక్కన పెడితే ఆ లోపు తర్వాత మెత్తకొస్తున్నాయి అని చెప్పేసి చేస్తున్నావా?
అవును అవును,
ఓకే. పాటలు బాగా చక్కగా కనపడుతున్నాయి పొద్దున్నే.
మేము వెళ్ళొచ్చాం.
ప్రార్థనకి వెళ్ళొచ్చావా? Very good.
4:30కే మెలకు వస్తుంది. వెళ్ళొచ్చు.
మాటలు ఇంకా చపాతీ కూడా కలిపేసాక
పిండి అయితే కలిపాను కదండి.
ఏంది ఎదుగుతున్నావు? ఇంకా అలాగనే ఇంకా మనం కొత్త ఇంట్లో బాగోతున్నాం కదా, ఇంకా డోర్లు అవి బిగించాలి, అలానే ఇంకో లోటా వీటి కొట్టేయాలి, కలుపాయి మొక్కలు అన్నీ కదా ఆయన శుభ్రం చేయాలి, సరేనా?
రా. సరే బాబు,
సుహాసిని స్లీపింగ్. సరే కలిపి పక్కన పెట్టేసుకో మరి, సరేనా?
సరే ఫ్రిడ్జ్లో పెడతా.
ఫ్రిడ్జ్లో పెట్టు. రాజే, పనులు మొత్తం అయిపోయినాయి ఇంట్లో?
అయిపోయింది. బట్టలు ఉతికి అంట్లు తోమినా.
అంట్లు ఇంత త్వరగా?
అవును, ఇంకా చపాతి
Very good. పడేసేదానివేనే
పడేలా. చపాతీల పిండి అయితే ఇందాక కలిపేసాను కదండి పిండి.
కొద్దిగా అలాగా.
అవును, ఇంక ఇలా మీరు కూడా ఒక గంట ముందే నానబెట్టుకోండి. పిండి కలిపేసి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టలేక ఇంకా చాలా బాగా వచ్చింది. పొడి పిండి అయితే ఇంకా ప్లేట్ మీద వేసేసుకొని ఇలా చేసుకోవాలి.
అవును, దీని స్పెషల్ వచ్చేసి ఏంది? పచ్చడా?
ఆహా, టమాటా బంగాళదుంప ఎగ్ కర్రీ.
టమాటా బంగాళదుంప ఎగ్ కర్రీ ఇన్నా?
మొత్తం
టమాటానా అదే లేకపోతే
కలిపి కుర్మాలా చేస్తా.
అది చెప్పు, అర్థం అవ్వాలి కదా. మమ్మల్ని నిద్రలేసారా?
లేసారు.
రాత్రి వచ్చారు కదా అమ్మ నాన్న వాళ్ళు. పని చేసుకుంటున్నారా?
అవును.
బయట కసురుతుంది.
తొట్టిగొడు.
సుహాసిని కూడా ఇప్పుడే లేకపోతుంది. నాకన్నా ఇంకా మా నాన్నగారు లేగలేదండి. మా అమ్మగారు అయితే ఇంట్లో పనులు చేసుకుంటున్నారు. ఇంకెవరున్నారు? ఘోర పాపిని నేను నీకోసం వచ్చాను. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా పండుగ క్రిస్మస్ రాబోతుంది కదా, కొంచెం మంచు ప్రభావం తక్కువే ఉందండి ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం మంచు ప్రభావం ఎక్కువే ఉండేది, చలను అలానే మంచు బాగా కురిసేది, 10 గంటల దాకా పోయేది కాదు. అలాంటిది ఇప్పుడు టైం ఖచ్చితంగా 7 అవుతున్నా కూడా కొంచెం ఎండ రాబోతుంది అప్పుడే. ఓకేనండి, సుహాసిని అయితే నిద్రలేసింది, ఇంకా పైకి తీసుకొచ్చుకున్నాను అనమాట. సుహాసిని చలికొట్టేసాను. సుహాసిని హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్, శుభోదయం చెప్తున్నానా? ఇంకా మెయిన్ విషయం, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే ఇంక రాత్రి ఇంక అమ్మ నాన్న బయలుదేరి ఇంకా మన ఇంటికి అయితే వచ్చేసారు. అసలు ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, నానే మరి మీ చెల్లెలు డెలివరీ కానీ ఇంక అమ్మ నాన్న పంపించావు కదా, వాళ్ళు వెళ్ళారు కదా, మరి ఏమైంది, ఇంకా చెల్లెలు డెలివరీ అయిందా లేదా అని చెప్పేసి చాలామంది డౌట్తో ఇంకా ఈ వీడియో క్లిక్ చేసి ఉంటారండి. ఇంకా ఈ డౌట్ మొత్తం ఇంకా తీర్చేస్తాను. ఇంకా ముందే అయితే రాజకుమారి అయితే ఇంట్లో పనులు చేసుకుంటుంది. అది కాక ఇంకా చీకటితో లేచి ఈరోజు చపాతీలు చేస్తుంది కదా, చపాతీలోనే ఏదో కూర మీద చేస్తుంది. ఇంకా రాజు ఇంట్లో పనులు చేసుకుంటుంది. ఇంకా మా అమ్మోళ్ళు అలానే ఇంకా మా అమ్మగారు అలానే మా నాన్నగారు ఇంకా గుంటూరు నుంచి ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, అసలు ఏమైందని చెప్పేసి ఇంకా మీకు తర్వాత చెబుతాను, సరేనా? ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందాం, ఓకేనా? సుహాసిని హాయ్ చెప్పమ్మా, కిందకి వెళ్దాం పదా.
వెజిటేబుల్ మొత్తం అయితే కట్ చేసుకున్నాను. చపాతీలు కూడా చేస్తున్నానండి. ముందుగా అయితే చపాతీలు అయితే కాల్చుకుందాం. ఇంకా రెండు పక్కల అయితే ఇంకా ఆయిల్ పూసుకొని కాల్చేసుకుందాం. కాల్చుకున్న మొత్తం అయితే హాట్ బాక్స్ వేసుకుందాం.
ఇంకా మొత్తం అయితే కాల్చుకునే మొత్తం హాట్ బాక్స్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇంకా అన్నీ ఇంక ఇదే ప్రధానంగా అయితే మొత్తం కాల్ చేసుకుందాం.
సుహాసిని హాయ్ చెప్పు. నాన్న కూడా టిఫిన్ చేస్తున్నావా? సాధుబాబు నువ్వు టిఫిన్ చేసావా? ఏంటి ఎలా? అరే అమ్మ చపాతీలు చేస్తుంటా ఎందుకురా మీకు మళ్ళీ? ఓకేనండి, అమ్మ నాన్న కూడా వచ్చేసారు. ఇంకా ఇప్పుడే నిద్రలేసి ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకున్నారు. రాజీ ఏమో ఇంకా వెజిటేబుల్ మొత్తం రెడీ చేసుకుంది. బంగాళదుంప, టమాటా, మిర్చి, ఆనియన్స్, అలానే కారం, ఉప్పు అలాంటివి లేవా?
అదిగో తెచ్చావు ఇందాక కారం
ఓకే, చపాతీలు చేయడం అయిపోయిందా?
అయిపోయింది. అదిగో మొత్తం hot box వేసేసా.
Very good. Morning tiffin chapati. పొయ్యి మీద త్వర త్వరగా వస్తుంది రాజు, గ్యాస్ పొయ్యి మీద కంటే కదా.
అవును, ఆ పెనం గాలిద్ది, దగ్గరకు రా మాకు
నేను రాలేదులే. ఎందుకు ఏడుతున్నావు? నేనేమన్నా?
కొట్టావుగా.
ఎప్పుడు కల్లోనా?
ఓకేనండి, బాండి అయితే బాగా వేడైంది. ఆయిల్ పోసుకుందాం ఒక గంట అయితే. చపాతీ అత్త తెచ్చుకోపో, పోలే ప్లేట్ ఒకటి తెచ్చుకోపో, చపాతీలు అత్త ఇంట్లో స్టాండ్లో ప్లేట్లు అండి, ప్లేట్లు తెచ్చుకో. కలకండ్రా
కాదు బాబు, ఇప్పుడే గారా పూరి ఇడ్లీ తిని మళ్ళీ మచ్చంగా ఏం ఎర్రనోళ్ళ కూర్చున్నావు ఏందిరా?
ప్లేట్ తీసుకొచ్చుకున్నాడు చపాతీ కోసం.
ఆహా, ఓకే అండి, చపాతీలు మాత్రం చాలా బాగుండే. కొంచెం నూనె ఎక్కువ వేసినట్టుంది రాజీ. అంటే ఆహా, పైన ఒకటి వేసే కదా అర్థమైందిలే ఉందనుకుంటా.
హాట్ బాక్స్లో వెళ్ళి కట్టాలి నానా.
సాస్ బాబు చపాతీ దానిలో కొంచెం పంచదార వేసుకొని తింటే గాల్లో తేలినట్టుంది.
పంచదార వేసుకొని మెత్తని మడగ పెట్టుకొని తిను, సూపర్గా ఉంటుంది.
వెళ్ళు ఇంకెళ్ళు తీసుకొని పో, తాళిగడ తీసుకోపో.
తినరాపో, పూరి కూడా కలుపుకొని తిను.
నువ్వు కానీ రాజీ.
సాస్ మాటల్లో పడిపోయి నూనె కూడా బాగా వేడైందండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మొత్తం ఒకసారి వేసుకుందాం. మొత్తం వేసేప్పుడు మొత్తం అయితే వేసుకున్నాం కదండి. కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకొని బాగా కల్లుప్పు వేసుకోవాలి.
మధ్యలో ఏ రాజు ఇంకో మూత ఉండాలి మధ్యలో.
సాల్ట్ అయిపోయాక తీసిన పసుపు వేసుకుందాం.
పసుపు వేసుకున్న తర్వాత కారం వేసుకున్నాం. మసాలా మొత్తం ఏమేయను, గరం మసాలా చికెన్లు మటన్లు అప్పుడే వేసుకున్నాం.
సరే సరే.
కారం పసుపు మొత్తం అయితే వేసుకున్నాం కదండి. ఓ షాక్ వస్తుంది అయ్యా, షాక్ వస్తుంది.
ఏమైంది? షాక్ వచ్చిందా? షాక్ వస్తుందా?
మొత్తం అయితే కలిపేసుకొని ఒక ప్లేట్ వేసుకున్నాం అండి. బాగా మగ్గిన తర్వాత లాస్ట్ అయితే ఇంకా 2 ఎగ్గులు అయితే వేసుకుంటే బాగుండిద్ది చపాతీ.
కొబ్బరి పొడి మసాలా కావాలంటే ఏమేవా?
ఆహా, ఏమేయను, ఏమి వేయకుండా ఉంటేనే చాలా టేస్టీగా ఉండిద్ది.
సరే మరి అప్పుడప్పుడు వేసుకోవాలి.
అవును
సరే మరి.
సరే.
ఏం రాజీ,
అదే హాట్ బాక్స్లో చపాతీలు ఉన్నాయిగా, అవి ఇంట్లో పెడితే
కూర అయిపోయిందమ్మా చేయడం?
కోడిగుడ్లు కారు వాళ్ళు వస్తున్నా.
రా మరి. సుహాసిని ఏం తగ్గ ఆట ఆడుకుంటున్నా? తాతి వచ్చిందా? ఏం కూర మాత్రం బాగా బుడబుడలాడుతూ ఉంది.
ఓమా ఓమా, ఇది వద్దులే, ఇది ఆడ పెట్టుకో, ఉండాలే కట్ చేస్తాలే.
చక్క అదెందుకురా?
కూర అయితే బాగా ఉడుకుతా ఉంది కదండి. ఇంకా 2 ఎగ్గులు అయితే తీసుకొచ్చాను.
లెగ్గులా?
ఎగ్గులు మొన్నేనండి సాహస్ బాబు కన్నా సుహాసినికి స్కూల్లో ఇచ్చారు.
ఎగ్గులా?
ఆ కోడిగుడ్లు అయితే పాలు కొట్టేసుకున్నా.
చాలా బాగుంది. తిప్పే ఇంకా.
ఎమ్మటినే తెప్పకూడదు, చిదురైపోతాయి. మనకి పెద్ద పెద్ద పీసెస్లుగా రావాలి. అంటే
సరే ఇంకా మొత్తం తిప్పేసుకుని కూర అయినట్టే కదా ఒక పావు గంటలో.
మొత్తం అయిపోయినట్టు ఒక పావు గంట ఉంచితే కర్రీ అయినట్టే.
దానికి కొంచెం ఏదైనా మసాలా వేయి, కొంచెం టేస్ట్గా ఉండిద్ది. చికెన్ మసాలా ఏదైనా ఉంటే సరేనా?
లాస్ట్
తినడానికి బాగుండిద్ది. అంటే పచ్చివాసన రాకుండా ఉండేది కదా మన గుడ్డు, అందుకు.
పచ్చేసిన రాదు. అది వేయాలని చూస్తున్నాడు.
సాధపడి చపాతీ అది.
ఏ మాకు భయం భయం ఉందా?
రాజీ త్వరగా వేస్తారా, లోన్ కూర్చుంటే బో సలుగుంది రాజీ.
ఆడు కూర్చున్నాడుగా మధ్యలో రజాట్లు అందరు చూస్తారు.
అక్కడ ఆడాడు కూర్చుంటే కూర్చో. బజార్లో ఎవరన్నా చూడండి, బజార్ అంట. మన ఇంటి మీద మనం కూర్చొని తింటున్నాం, తప్పే ఉంది. బజార్ అది ఇది అనుకుంటా. కూర్చో. ఏం మొత్తం లోటా తీసుకొచ్చావు? కూర్చో కూర్చో కూర్చో. కాదు రామని చెబితే ఇంత నువ్వు తిన్నావుగా ఇంట్లో, మళ్ళీ 2 ప్లేట్లు తెచ్చుకున్నావు దేనికి?
ఎప్పుడు తిన్నా ఇందాక
తిన్నావుగా 2-3 చపాతీలు కుమ్మావుగా.
ఓవర్ చేయమాకు. నేను నైట్ అన్నం తగ్గిస్తున్నానండి, ఇది ఎందుకంటే అందుకని చెప్పేసి నైట్ అసలు భోజనం చేయట్లేదు, అందుకే పొద్దున్న ఆకలి అయింది.
వెయిట్ లాస్ అవుతుందిలే అండి, తప్పేముంది. చాలా మంది ఇంకా రాజీ నువ్వు తగ్గుతున్నావు అసలు ఏదైనా టిప్స్ మాకు కూడా చెప్పాలి సీక్రెట్ అని చెబుతున్నారు. చెప్పు రాజీ ఏందో.
నైట్ అన్నం మానేస్తున్నానండి, అదే నా టిప్స్ అంతే.
అంతేనా? చపాతీలు తింటున్నావుగా 5-6 చపాతీలు.
అవును, రోజుకొచ్చి 5-6 టిప్స్. ముక్కలు చేసేనా?
మొక్కలు చేద్దాం ఏం చేతులు కోరేసి.
ఇంకా రాజీ అయితే ఇంకా చపాతీలను అలానే ఇంకా ఎగ్ కుర్మా రెండు చేసేసింది. ఇంకా టేస్ట్ చేద్దాము.
చాలా బాగుంది కర్రీ.
కూర కావాలా?
వాడుని
ఇంకా మా అమ్మోళ్ళు రాత్రి ఇంకా అమ్మ నాన్న ఇద్దరు కలిసి బయలుదేరి మన ఊరైతే వచ్చేసారండి. ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారంటే నిన్న మా బావ మా చెల్లెలు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నారు. మా చెల్లెలు ప్రెగ్నెంట్ సంగతి మీకు తెలుసు కదా, డెలివరీ టైం దగ్గరకు వస్తుందని మీకు తెలుసు కదా, అని కొత్త వాళ్ళు చూస్తే చదువుతున్నాను. అయితే ఇంకా నిన్న ఇద్దరు పోయి చూపించుకున్నారంట. ఇంకా కాటూరు హాస్పిటల్ ఉంది కదండి గుంటూరు దగ్గర, కాటూరు హాస్పిటల్ పెద్దది చాలా, అయితే అక్కడ చూపించుకుంటున్నారు. ఇంకా చూపించుకుంటే ఇంకా అక్కడ ఏమన్నారంటే, అమ్మాయి ఇంకొక వారం 10 రోజులు టైం పట్టిద్ది, 2 వారాలు కానీ ఒక వారం కానీ టైం పట్టిద్ది ఇంకా డెలివరీ అవ్వాలంటే అనేసరికి, సరేనమ్మా ఇంకా నువ్వేదో జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండి ఇంకా బరువు పనులు ఏం పట్టుకోకుండా జాగ్రత్తగా చేసుకో అన్ని పనులు అని చెప్పారు మా అమ్మ నాన్న అయితే. తర్వాత ఇంకా మరి మేము ఇంకా 2 వారాల టైం చూస్తున్నాం కదా, మేము ఇంటికి వెళ్ళి వస్తాంలే, అది కాక ఇంకా ఇంటికాడ ఇంకా మనం కందేసాం కదా 6 ఎకరాల దాకా, ఆ కంది ఎలాగుందో లేదో అని చెప్పేసి ఇంకా అమ్మ నాన్న అయితే ఇంక ఇంటికి వచ్చారండి. అది సంగతి అయితే. ఇంకా మళ్ళీ ఈ నిన్న ఇంకా ఈ రోజంతా ఇంకా చేలో పనులు అవన్నీ ఇంకా చూసుకొని మేమందరం కలిసి చేలో పనులు చూసేసుకొని తర్వాత అమ్మ నాన్న ఇంకా 2-3 రోజులు ఉండి మళ్ళీ ఇంకా వెళ్తారు చెల్లెల కాడికి. ఇంకా డెలివరీ టైం కూడా దగ్గరకు వచ్చిందండి, ఇంకొక వారం ఉంది టైం కూడా. ఇంకా మేము కూడా అందరం వెళ్తాము. ఓకేనండి, ఇంకా అది మ్యాటర్ మాట. ఇంకా పొలం పనులు అన్నీ అందరం చేసుకొని ఇంకా మళ్ళీ మా చెల్లెల కాడికి వెళ్తాము. ఇంకా ఇది మ్యాటర్. ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదేనండి. ఇంకా మా చెల్లెలు క్షేమంగా అలానే ఇంకా చల్లని కానిపోవాలని చెప్పేసి అందరూ కామెంట్ చేయండి, సరేనా? ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. కర్రీ మాత్రం చాలా బాగా చేసింది రాజీ.
సూపర్.